నమస్తే, welcome to our channel. June 4, 2024 Andhra Pradesh రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని అందించారు. మరి 2019లో 151 సీట్లతో ఘన విజయాన్ని అందుకున్న వైసీపీ 11 సీట్లకే పరిమితం కావడానికి కారణాలు ఏంటి అని చెప్పి సమీక్షించిందా? అసలు ఇప్పుడు కూడా వైసీపీ అధినేత కానివ్వండి, వైసీపీ కీలక నేతలు కానివ్వండి, బయటకు వచ్చి చెప్తున్న మాట మేమే అధికారంలోకి వస్తాము, మరో 3 ఏళ్ల తర్వాత మేమే అధికారంలోకి వస్తాము. మరి ఇంత ధీమాగా చెప్పడానికి కారణాలేంటి? వాళ్ళు సమీక్షించుకున్నారా? ప్రీ ప్లాన్డ్గా ఉన్నారా? లేదంటే అసలు ఏం జరుగుతుంది వైసీపీలో? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. నమస్తే సార్. june 4 కరెక్ట్గా సంవత్సరం క్రితం కూటమికి ఘన విజయాన్ని అందించారు ప్రజలు. మరి అదేవిధంగా 151 సీట్లతో ఘన విజయాన్ని అందించి వైసీపీకి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత 11 సీట్లకే పరిమితం చేశారు. మరి ఈ 11 సీట్లకే ఎందుకు పరిమితం అయ్యామని చెప్పి వైసీపీ ఎప్పుడైనా సమీక్షించుకుందా? సమీక్షించుకునే అసలు లోటుపాట్లని అన్నీ సర్దిద్దుకునే మేము అధికారంలోకి వస్తున్నామని చెప్తుందా? ఏంటి అసలు వైసీపీ నుంచి బయటకు వచ్చి ప్రెస్ మీట్ అయినా ఎక్కడికి వచ్చినా సరే కళ్ళు మూసుకోండి, 3-4 ఏళ్ళు కళ్ళు మూసుకొని మనమే అధికారంలోకి వస్తామని అంత ధీమాగా వ్యక్తం చేయడానికి కారణం ఏంటంటారు? ఏం చెప్తారు మీరు?
మామూలుగా మీరు అన్నారు కదా 11 స్థానాలకే ఎందుకు పరిమితం అయ్యాము అని చెప్పేసి ఒక ఆత్మ పరిశీలన చేసుకుంటారా, సమీక్ష చేసుకున్నారా ఎప్పుడైనా అంటే, వాళ్ళ పార్టీ దాని ఏమంటారో ఆ డిక్షనరీలో అటువంటి పదాలకు అర్థం ఉండవు అసలు. సమీక్ష చేసుకోవడం లేకపోతే ఆత్మ పరిశీలన చేసుకోవడం. మాకు ఎప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది ఏంటంటే గత 5 సంవత్సరాల్లో పాలన చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా 11 సీట్లు ఇలా వచ్చినాయి అన్నట్టుగాను. ఎందుకంటే అటువంటి దుర్మార్గమైనటువంటి పాలన అందించారు. సరే, ప్రజా తీర్పు వచ్చిన రోజున బయటకు వచ్చి మామూలుగా ఎవరైనా కూడా ఇటువంటి తీర్పు వచ్చింది, ఖచ్చితంగా సమీక్షించుకుంటాం, ఆత్మ పరిశీలన చేసుకుంటాం, ప్రజల్లో ఉంటాం, ప్రజల తరపున మళ్ళీ పోరాడతాం, ప్రజా గొంతుకగా మాట్లాడతాం, ఇటువంటి మాటలు మాట్లాడతారు. ఎక్కడైనా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? వచ్చిన వెంటనే అదేదో ప్రజలే తప్పు చేసినట్టుగా, నేను ఎంతో ఇప్పటికీ, అప్పుడు కూడా కాదు, ఎలక్షన్స్ అయిన తర్వాత కాదు, ఇప్పటికీ కూడా గత వారం 15 రోజుల క్రితం కూడా ఏం మాట్లాడతాడైనా ఆ పార్టీ కార్యక్రమాల్లో, మేము మనం చేసినటువంటి ప్రతి ఇంటికి మంచి చేసాం, అయినా మనకు 11 స్థానాలు ఇచ్చారు ప్రజలు, మరి కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు కానీ ఎన్నికలు వస్తే ఫుట్బాల్లో తంతారు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. అంటే అతను ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు అనేది దానికి అతనికి ఒక అవగాహన విధానం అతనికి ఏమీ లేదు. ఎందుకంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక వ్యాపారవేత్త, ఒక ముఠా నాయకుడు. వాళ్ళ ఆలోచన అలాగే ఉంటాయి. అది మీ ఉద్దేశం. మరి ఏ విధంగా ఏ ధైర్యంతో మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం అంటున్నారు కదా. అతనికి మామూలు కొన్ని ధైర్యాలు ఉంటాయి. ఎటువంటి ధైర్యం అంటే కులబలం ఉంది నాకు, మతాన్ని రెచ్చగొట్టి మత ఓట్లు లాగొచ్చు, అదేవిధంగా దోచుకున్న సొమ్ము చాలా ఉంది, ఈ మూడు కన్సాలిడేట్ చేసుకుని మళ్ళీ రావచ్చు. గతంలోనే అలాగే ప్రయత్నం చేశాడు, కాకపోతే ప్రజలు అవకాశం ఇవ్వాల, మరో ఛాన్స్ అని ఇవ్వాలి, ఒక ఛాన్స్ అన్నారు, ఒక ఛాన్స్ అయిపోయింది, ఇంకా మరో ఛాన్స్ ఇవ్వాల. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అదే ట్రై, అంత బుద్ధున్న వాళ్ళు ఎవరైనా గంజాయి బ్యాచ్ని పరామర్శించక వెళ్తారంటే మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు, అక్కడ జరిగింది ఏంటి ఆ విషయంలో అంటే అతని ప్రవర్తన గురించి చెప్తున్నా. గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళేటప్పుడు అతని వెనకాల ఉన్నటువంటి నేర చరిత్ర ఏంటి, అసలు ఎన్ని కేసులు ఉన్నాయి, ఎందుకు ఆ విధంగా పోలీసు ప్రవర్తించాల్సి వచ్చింది అనేటువంటిది ఎక్కడైనా ఆలోచన చేశాడా? చేయడు. ఎందుకంటే అతని మనస్తత్వం ఏంటంటే ఒక నేర ప్రవృత్తి ఉన్నటువంటి ఒక మనస్తత్వం, అది క్వాలిఫికేషన్. అలా అటువంటి గంజాయితో బ్యాచ్ అలరలు చేయడము, లేకపోతే దోపిడీలు చేయడం, అక్రమాలు చేయడం, భూ దోపిడీలు ఇవన్నీ చేయడం అలా ఒక క్వాలిఫికేషన్కి ఫీల్ అవుతాడు ఆయన. అలా క్వాలిఫికేషన్స్ ఉన్న వల్ల తన పార్టీలు తీసుకుంటాడు. అదొకటి పెద్ద విచిత్రం. అందుకనే అతనికి ఆ పార్టీ నాయకులందరికీ కూడా ఒక 5 పేజీలు 10 పేజీలు తక్కువ ఉండదు అఫిడవిట్, ఆయనతో 30 పేజీలు ఉంటుంది పుస్తకం లాగా. అంటే అతని కార్యక్రమాలకి నిన్న వచ్చి ఏం మాట్లాడతాడమ్మా అతను, కుర్రోళ్ళు వయసులో ఉండగా ఏదో కొన్ని తప్పులు చేస్తుంటారో కేసులు అన్నంత మాత్రం ఇలాగే చేస్తారా అన్నాడు. ఎందుకంటే నిజంగా వాళ్ళ మీద పెట్టిన కేసులు అతని హయాంలో పెట్టినయే.
అంటే యువతకి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
అతనికి సందేశాలు ఇచ్చే అంత పెద్ద పెద్ద మాటలు అతనికి అర్థాలే తెలియవు. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తాడు, ఆ స్క్రిప్ట్ ప్రకారం చదువుతాడు, అంతేగాని సందేశాలు సలహా అతనికి అంత తెలివితేటలు ఏమీ లేవండి. రాజకీయంగా అతనికి ఏంటంటే కేవలం నా తండ్రి ముఖ్యమంత్రి చేశాడు, ముఖ్యమంత్రి చేసిన తర్వాత మా తండ్రి పదవిలో ఉండగా మరణించాడు కాబట్టి ఆ తర్వాత సీట్ నాదే అనుకుంటాడు ఆయన. ఎందుకంటే అది ఒక రాచరికం. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడేమో రాజీవ్ గాంధీ గారికి ఇవ్వలేదా, లేకపోతే తమిళనాడులో ఆ కరుణానిధి గారి తర్వాత స్టాలిన్ గారికి ఇవ్వలేదా అని అక్కడే ఇచ్చినప్పుడు నాకు ఎందుకు ఇవ్వరు, మరి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు ఎందుకు పొడిచాడంటే అంతే, తనకి పదవి ఇవ్వలేదు కాబట్టే కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పెట్టి ఒక పార్టీ పెట్టుకున్నాడు. అసలు ఇతను వెన్నుపోటు గురించి మాట్లాడతాడు. ప్రజా తీర్పు ఇచ్చిన దినాన్ని ఎవరైనా సరే వెన్నుపోటు దినోత్సవం చేస్తారమ్మా అసలు? అంటే ప్రజలను అవమానించినట్టు కాదా? కూటమి నాయకులు అవమానించినట్టు కాదు, ప్రజలను అవమానిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజా తీర్పును అవమానిస్తున్నాడు, ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తున్నాడు. మరి అతను తెలుసుకుంటున్నాడా? లేకపోతే ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చిన వాళ్ళు కావాలని ఇతను టార్గెట్ చేసి నీ వీడికి ఇదే స్క్రిప్ట్ బెస్ట్ అని చెప్పి రాసిస్తున్నారా? నాకు అర్థం అవ్వట్లా.
సినిమాల్లో స్క్రిప్ట్స్ మార్చేసినట్టు.
ఏమన్నా అతని మీద కక్ష కట్టుంటారా? మా టీం ఎవరో కక్ష కట్టి ఇతనికి ఈ స్క్రిప్టే బెస్ట్ అని చెప్పేసి అని. ఆ స్క్రిప్ట్ అయినా సరిగ్గా చదువుతాడా? అన్ని బూతులు. మీరు పొరపాటున గబుకున్న స్క్రిప్ట్ ఎవరు పట్టిపోయారు అనుకోండి, ఎవరైనా ఎత్తిపోయారు అనుకో, ఆ మాటలు కూడా మాట్లాడలేడు, చేతులు ఒప్పుకుంటూ దండాలు పెట్టుకుంటూ కరికేస్తాడు. అంటే అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారా? ఇది ఏమన్నా రాచరికమా అమ్మా చెప్పండి? నా తండ్రి తర్వాత కొడుకు అని ఏమన్నా రాచరికమా? ఎవరికి అంటే నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళకి వారసత్వం అడ్డంకి కాకూడదు. ఇతనికి ఏమన్నా నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? ఎక్కడ వ్యాపారాలు ఎలా చేయాలి, ఎక్కడెక్కడ ఖనిజాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వనరులు ఉన్నాయి, ఏంటి ఇది చెప్పి గత 5 సంవత్సరాలు చేసింది ఏంటి చెప్పమ్మా? రాష్ట్రం నుంచి ఎగుమతులు అంటే గంజాయి, దిగుమతులు అంటే డ్రగ్స్, సుపరిపాలన అంటే అతని ఉద్దేశంలో ప్రతిపక్షాలని, ప్రజా సంఘాలని, లేకపోతే మీడియాని గొంతు నొక్కడం, వ్యాపారం అంటే మద్యం, అంతే కదా అతను చేసింది 5 సంవత్సరాల్లో. మరి ఈరోజు చూడండి, మధ్య లెక్కల స్కామ్ అసలు రోజుకోగా చరిత్ర కింద ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు కింద తవ్వే కొద్దీ వస్తున్నట్టు వస్తానే ఉన్నారు. ఎంతమంది ఉన్నారో తెలియదు, ఇంకా చివరికి వెళ్ళినట్టు ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే దాదాపు 10-15 రెట్లు పెద్ద కేసు అది.
నేనంటుంది ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంతలా ఆంధ్రప్రదేశ్ని భ్రష్టు పట్టించి మళ్ళీ కళ్ళు మూసుకుంటే 3 సంవత్సరాలు అయిపోద్ది, మళ్ళీ నేనే వచ్చేస్తాను అంటే ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళ? గత 5 సంవత్సరాల్లో అమ్మ బయటకు వచ్చి మాట్లాడితే భయపడ్డారు. ఏం మాట్లాడినా చంద్రబాబు గారు లాంటి వ్యక్తినే ఏ విధంగా టార్చర్ చేశాడో చూశారు, Pawan Kalyan లాంటి వ్యక్తిని ఏ విధంగా రాష్ట్రంలో కూడా రాకుండా ఇబ్బంది పెట్టారో చూసాం. ఆ రోజు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూసాం. లాడ్జీలోంచి 2 రోజులు బయట రాకుండా చేశారు హోటల్ నుంచి. అటువంటి వ్యక్తులే ఇది అయ్యారు కదా, మనం ఎంత అనేటువంటి భయం ప్రజల్లో కలిగింది కాబట్టి సైలెంట్గా కూర్చున్నారు. సరిగ్గా బ్రహ్మాస్త్రం లాంటి ఓటు హక్కు ఉంది, ఆ ఓటు హక్కుతో బుద్ధి చెప్పారు. అందుకనే మేము మా పార్టీ కూడా పిలిపించింది. ఈరోజు ఉదయం సంక్రాంతి సంబరాలు, సాయంత్రం దీపావళి సంబరాలు ఎందుకు చేసుకున్నామంటే అదే ఒక కూటమి పాలన ఏర్పడే సంవత్సరం అయింది కాబట్టి చక్కగా కొత్త పంట వచ్చినప్పుడు ఎలా సంక్రాంతి చేసుకుంటామో అలాగే కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అయింది కాబట్టి మేము సంక్రాంతి సంబరాలు చేసుకునేలాగా ముగ్గులు అటువంటి కార్యక్రమాలు, పిండి వంటల కార్యక్రమాలు పగలంతాను. సాయంత్రం మాటలు జగనాసుర వధ జరిగింది కాబట్టి బాణసంచా కాల్చుకుంటా సంబరాలు చేసుకోమని పిలుపునిచ్చాం. నిజంగా భారతదేశ చరిత్రలో అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక విధమైన స్వాతంత్రం వచ్చిన రోజుగా ప్రజలు ఊపిరి పీల్చుకున్న రోజు, పీడ విరగడైంది అనుకుని ఊపిరి పీల్చుకున్న రోజు. నేనంటుంది ఖచ్చితంగా మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ ఎక్కడా కూడా ఇటువంటి వ్యక్తులు ఉండరు. ఈ రోజుకి అతనిలో ఏమీ ఒక మార్పు అని కానీ ఒక పశ్చాత్తాపం అని కానీ ఎటువంటిది ఏమి లేదు అతనికి. అలా పేపర్ చూస్తే మొత్తం ఏడుపు ఏడుపు ఏడుపు. june 4 వెన్నుపోటు దినోత్సవం ప్రకటించిన రోజు మొత్తం ఈ రోజు పేపర్ అంతా తడిసి ముద్ద అయిపోయింది, వాళ్ళ ఏడుపుతోటి తడి ముద్ద అయిపోయి ఉంది. అటువంటి వ్యక్తులు ఉన్నారా? ఖచ్చితంగా మనం కూటమి పాలన ఈ ఏడాదిలో ఎన్ని సంతకాలు పెట్టిందో, ఎన్ని ఎంఓయూలు చేసుకుందో, ఎంతమంది పారిశ్రామికవేత్తలు ఈరోజు రాష్ట్రానికి రావడానికి ముందుకు రావడానికి చూస్తున్నారో, ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయో, ఎన్ని లేకపోతే ఇన్స్టిట్యూట్స్ ఎన్ని వెలుస్తున్నాయో అంటే మేము పెద్ద లిస్టే చెప్పగలం. ఎటువంటి స్థితిలో రాష్ట్రానికి పాలన అందించారో మనకు తెలుసు. రాష్ట్రాన్ని మొత్తం ఖాళీ చేసి ఖజానా ఇచ్చారు. అయినా కూడా ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా సంపద సృష్టించి మళ్ళీ సంక్షేమం ఇచ్చేలాగా, అదేవిధంగా కేంద్రం నుంచి ఒడుపుగా ఎన్ని రకాలుగా సాధించుకోవాలి, అన్ని రకాలుగా నిధులు సాధించుకుంటా ఈరోజు అమరావతి కలకలాడుతుంది, పోలవరం కలకలాడుతుంది, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు, దాదాపు 8.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడికి ఎంఓయూలు జరిగినాయి. ఏంటుంది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోకుండా ఎక్కడికక్కడ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం, రైతాంగం చక్కగా ఉంది, అన్ని రకాలైనటువంటి అభివృద్ధి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ఇదే నచ్చట్ల. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తారా, నువ్వు ఉన్నప్పుడు ఒకడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తాడు, ఎందుకు పెట్టుబడి పెడతాడు అంటే తెవరేయాలి. తెవరేయాలంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, అది లేవు, ఇది లేవు అని చెప్పేసి అని అపోధ కల్పనలు. అదేవిధంగా పోలవరం కంప్లీట్ అవ్వకూడదు, అమరావతి రాజధాని ఏర్పడకూడదు. గత 5 సంవత్సరాలు రాజధాని లేని రాష్ట్రంగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు రాజధాని ఏర్పడుతుంది కాబట్టి తట్టుకోలేడు. అతని ఉద్దేశంలో ప్రజలు ఎప్పుడు భిక్షగాళ్ళగా ఉండాలి. నేను నొక్కాను, నేను నొక్కాను, నేను నొక్కాను, బటన్ నొక్కాను, నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా అంటే నువ్వు ఇచ్చేదంటే నువ్వు ఇడుపులపాయలు ఆస్తులు అమ్మేసి ప్రజలకు ఇస్తున్నావా? ప్రజల సొమ్మే కదా. అటువంటిది నువ్వు నేను ఇచ్చాను, నేను ఇచ్చాను అంటే ప్రజలు అంటే వాళ్ళకి ఆయన దృష్టిలో ఒక బిచ్చగాళ్ళు.
నేను ఇచ్చాను, వాళ్ళు పుచ్చుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇటువంటి ఆలోచన ఉన్న విధానం ఉంది కాబట్టి ఏదో రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసే చూసే ఒక ఛాన్స్ అంటే అడిగాడు కాబట్టి ఇచ్చారు. కానీ మరోసారి జగన్మోహన్ రెడ్డికి నేను అనుకోవడం ఈ 11 మళ్ళీ ఎలక్షన్స్ 11 కూడా కష్టమే. నేను అంటే మళ్ళీ మరోసారి అధికారంలోకి వచ్చే కలగంటున్నాడు కదా, ఆ కల కల్లాగే మిగిలిపోతుంది తప్ప మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశం లేనే లేదమ్మా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.